ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కోడికత్తి శ్రీనును విడుదల చేయకుంటే జగనన్న ప్యాలెస్ ఎదురుగా ఆందోళన చేస్తామని దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి పేర్కొన్నారు. ఆదివారం కావలి పట్టణంలోని బ్రిడ్జ్ సెంటర్లో గల అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా చేసి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి మాట్లాడుతూ కోడికత్తి శ్రీనును విడుదల చేయాలని, వారి కుటుంబానికి రక్షణ కల్పించాలని, దళితుల పక్షపాతి అయితే వెంటనే కోర్టుకు వెళ్లి సాక్ష్యం చెప్పాలని డిమాండ్తో ధర్నా నిర్వహించినట్లు తెలియజేశారు.
ఈరోజు మేము మన అంబేద్కర్ విగ్రహం సాక్షిగా మేము ఎందుకంటే అధికారులకు చెప్పినా వాళ్ళందరూ భయపడిపోతున్నారు. ఆర్డీఓ కానీ కలెక్టర్కి చెప్పినా వాళ్ళు ఈ కోడికత్తి సీన్ను విడుదల చేయాలని అర్జీ ఇచ్చినా తీసుకునే పరిస్థితి లేదు. ఆ కోడికత్తి మా మీద పడేట్టుగా ఉందయ్యా, మేమెందుకు ఈ అర్జీలు తీసుకుంటే మాత్రం మా వల్ల కాదని కలెక్టర్ కాడి నుంచి కింద స్థాయి అధికారులు అందరూ కూడా చెప్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయము. ఒక దళితుడిని తీసుకుపోయి బలిపశువుని చేసినారు. ఒక ఓట్ల కోసం అతను తీసుకుపోయి అత్యాచారం కింద ఇప్పుడున్న పరిస్థితి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్య చేశాడని కేసు పెట్టారు. అయితే ఫిర్యాదు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కోర్టుకెళ్ళి, అయ్యా నేను ఈ ఫిర్యాదు చేస్తున్నాను, ఈ ఫిర్యాదులో అతను లేడని చెప్పడమో, ఉన్నాడని చెప్పడమో, లేదు ఇది చేయటం దుర్మార్గం అని చెప్పడమో సాక్ష్యం చెప్పాలి. ఆ విధంగా చేయకపోవడం వల్ల ఆరు సంవత్సరాల నుంచి జైల్లోనే ఉంటున్నాడు. పాపం కోడికత్తి శ్రీను వాళ్ళ తల్లి, వాళ్ళ బిడ్డలు వాళ్ళందరూ కూడా అల్లాడిపోతూ ఉన్నారు. ఒక దళితుడిని ఈ విధంగా బలిపశు చేయటం అన్యాయము. ఒక అధికారి పోయి ఒక ముఖ్యమంత్రి గారు దళితులు, నేను అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాను, నా అంబేద్కర్ విగ్రహ సాక్షిగా నా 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 వాళ్ళు అంటున్నాడు, నా వాళ్ళంటే ఈయన మీ వాడు కదా. ఇక్కడ కోడికత్తి శ్రీను ఆరు సంవత్సరాల నుంచి బాధలు పడుతుంటే వాళ్ళు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ తల్లి, వాళ్ళ అన్న, వాళ్ళందరూ కూడా ఏం బాధపడుతూ ఉన్నారు. అయ్యా ఇంటి పుట్టలు లేడు, అతను సంపాదిస్తే మేము అందరం తినాలి, కాబట్టి మేము అందరం ఎవరూ లేవు, కాబట్టి కోడికత్తి శ్రీని విడుదల చేయాలని ఒక్క మాట చెప్పయ్యా. నువ్వు సాక్షి, నువ్వు ఎందుకంటే ఫిర్యాదుదారుడు నువ్వు, నువ్వు ఇచ్చింది కంప్లైంట్, నీ కంప్లైంట్ పూర్వకంగా వాళ్ళు జడ్జి గారు ఒప్పుకోవట్లేదంటే ఒక్కరు పోయి కూడా పోయి పోయి ఈ కంప్లైంట్ మీద ఫిర్యాదు అవునా కాదు చెప్పలేదు. ఇవి అందువల్ల జడ్జి గారు చెప్పాలని చెప్పి ఎన్నిసార్లు కూడా నోటీస్ ఇస్తున్నా. నాకు ముఖ్యమంత్రి మీటింగ్ ఉంది, నేను గొప్ప వ్యక్తిని, ఆంధ్ర ప్రపంచ నేతనని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటాడు. ఇది అన్యాయం. నేను పట్ల అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరించాడు, దళితులకు అందరూ న్యాయం చేస్తున్నాడు, ఇది నా వాళ్ళు అన్నాడు. మేము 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 కోడికత్తిని బలి చేయడం దుర్మార్గం కదా. ఇన్ని సంవత్సరాలు ఆరు సంవత్సరాలు జైల్లో ఉంటే ఇంకా పది సంవత్సరాలు జైల్లో ఉంటే వాడి జీవితాలు సర్వనాశనం చేసి రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకొని అతన్ని పాపం ఈరోజు త్రీ not సెవెన్కి నేరం కింద పెట్టించి జైల్లో పెట్టడం ఎంత దుర్మార్గమైన విషయము. నీకు దయ, కారుణ్యం, మమకారము దళితుల పట్ల ఉంటే కోర్టుకెళ్ళి ఒక్క మాట కానీ చెప్తే, అయ్యా ఈ ఫిర్యాదుని విత్డ్రా చేసుకున్నాను అని మాట చెప్తే కోడికత్తి సీను అనే దళితుల్ని వెంటనే విడుదల చేస్తామని చెప్పి అందరు చట్ట ప్రకారం నిర్వహించాలి కాబట్టి చట్ట ప్రకారం చేస్తున్నారు. కాబట్టి కోడికత్తి సీనుని వెంటనే విడుదల చేయాలని మా ప్రధానమైన కార్యక్రమం. కోడికత్తి సీనుని వెంటనే విడుదల చేయాలి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.